రామయ్య 45 ఏళ్ల కూలీ చేసుకుని బ్రతికే తండ్రి. పాపం భార్య చనిపోయింది. ముగ్గురు బుద్ధిమంతులైన కూతుళ్ళు లలిత, గాయత్రి, సునీత. తెల్లవారకముందే రామయ్య నిద్రలేచి స్నానం ముగించుకొని కూలీ పనికి బయలుదేరుతాడు. ప్రతిరోజు తన కష్టము పిల్లల భవిష్యత్తుకే అని ఆలోచించేటివాడు. లలిత వండిన భోజనం తినేసి నగుమోముతో బిడ్డలకు సైగ చేసి బయలుదేరుతాడు. ముగ్గురు ఆడపిల్లలు తండ్రి అంటే ఎంతో ప్రేమగా ఉండేవారు. చిన్న వయసులో తల్లిని కోల్పోయిన వారు తండ్రియే సర్వమై పెంచబడిన ఆ ముగ్గురు ఆడపిల్లలు తండ్రిని దైవంగా భావించేవారు. తాము నేర్చుకున్న విషయాలు కూడా కొన్ని తండ్రికి తెలిపేవారు. తండ్రికి వ్రాయటం, చదవటం కూడా నేర్పించారు. ఏ రోజుకైనా నాన్న గర్వపడేలా తాను డాక్టర్ కావాలని లలిత, ఇంజనీర్ కావాలని గాయత్రి, టీచర్ కావాలని సునీత కష్టపడి చదివారు. రామయ్యకు అతని స్నేహితులు కూడా ఆడపిల్లల చదువులకు సహాయం చేశారు. ఆనిముత్యాల్లాంటి బంగారు పిల్లలు ఇన్నాళ్ళు తమ కోసం కష్టపడిన తండ్రికి పనిని మాన్పించి దేవుడిలా చూసుకుందామనుకున్నారు. రామయ్య కల సఫలమయ్యింది. ముగ్గురు పిల్లలు ప్రయోజకులయ్యారు. Lalitha doctor, Gayatri engineer, Sunitha teacher అయింది. ఆడపిల్లలంటే ఇలా ఉండాలి అని ఆ ఊర్లో అందరూ రామయ్య బిడ్డల గురించి చెప్పుకుంటారు.